రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం నాగంపేట గ్రామ సర్పంచ్ పాలకవర్గ సభ్యులను కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు కొండూరి గాంధీ, గ్రామ సర్పంచ్ మద్దల రాజిరెడ్డి, ఉప సర్పంచ్ నవీన్ కుమార్ వార్డు సభ్యులను శాలువాలతో సత్కరించారు. అలాగే నూతన రెడ్డి సంఘానికి 25 ఫ్యాన్లు అందిస్తానని కొండూరు గాంధీ హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా కొండూరు గాంధీరావు మాట్లాడుతూ నూతనంగా గెలిచిన సర్పంచ్ పాలకవర్గానికి రానున్న రోజుల్లో ప్రభుత్వం ద్వారా అన్ని సంక్షేమ అభివృద్ధి పథకాల్లో అండగా ఉంటామని, అభివృద్ధి విషయంలోనూ నా వంతు సహకారం అందిస్తానని, రెవెన్యూ విలేజ్ కనుక దమ్మన్నపేట గ్రామంలో ఉన్నదని నాగంపేట గ్రామాన్ని రెవెన్యూ విలేజ్ గా ప్రకటించడానికి రాష్ట్ర రెవెన్యూ మంత్రి దృష్టికి తీసుకువెళ్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ మద్దల రాజిరెడ్డి, ఉప సర్పంచ్ నవీన్, రంగు దేవయ్య, వార్డు సభ్యులు, నాయకులు, మాజీ ఎంపీపీ అంజిరెడ్డి, విలేజ్ కమిటీ అధ్యక్షులు రాజు, రమేష్, శ్రీనివాస్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
నాగంపేట గ్రామానికి సాయిబాబా వార్షికోత్సవంలో నేను రావడం జరిగింది. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో గెలిచినటువంటి సర్పంచ్, ఉప సర్పంచ్, మిగతా వార్డు సభ్యులందరినీ అభినందించి వారికి సన్మానించడం జరిగింది. తర్వాత ఇక రాబోయే రోజుల్లో ప్రభుత్వ సహకారం ఏదైతే ఉంటుందో, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే రేవంత్ రెడ్డి పరిపాలన ఏదైతుందో, అన్ని గ్రామాల యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచడం కోసం ఏ విధంగా అయితే నిధులు కావాలన్నా ఏది ఉన్నా దాని గురించి నా వంతు సహకారం వాళ్ళకి పూర్తిగా ఉంటుందని, ఈ మా ఏదైనా కానీ పార్టీలకు అతీతంగా అందరూ గ్రామస్తులందరూ కూడా రెవెన్యూ విలేజ్గా నాగంపేట ప్రకటించేటువంటి కార్యక్రమాన్ని కూడా నేను ముందుండి తీసుకుపోతానని సభాముఖంగా అందరికీ సహకారం అందిస్తానని కూడా చెప్పడం జరిగింది.
నాగంపేట గ్రామానికి ఈరోజు మరియు ఏదైనా శాంక్షన్ చేయించడానికి కూడా మాకు రెవెన్యూ గ్రామం చేస్తా అని చెప్పేసి ఇక్కడ మాకు మాట ఇవ్వడము. ఎందుకంటే మాకు చిన్నప్పటి నుండి, మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి, మా తండ్రులప్పటి నుంచి కూడా గాంధీబాబు గారు మాకు ఎప్పటికీ ఇక్కడ నాగంపేటను ఆయన సొంత గ్రామంలా చూస్తాడు. కాబట్టి మాకు ఈ మాటలు మాకు మాట ఇచ్చినందుకు అన్న సార్ గారికి కృతజ్ఞత అయి ఉంటాం. నాగంపేట గ్రామం ఎల్లవేళలా మాకు సపోర్ట్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
గెలిచినందుకైతే.